నిర్మల్ జిల్లా బాసర వేద భారతి పీఠం ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం నాలుగు గంటలకు కుంకుమార్చన, గోపూజ, మహాదేవుని అభిషేకం, గోహారతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోమాత హారతి, ప్రత్యేక పూజలు నిర్వహించి సహస్ర కుంకుమార్చన, దీపారాధన చేసి పుణ్య ఫలితం పొందారు. శ్రీ వేద భారతి పీఠం వ్యవస్థాపకులు వేద విద్యానంద స్వామీజీ మాట్లాడుతూ, గోమాతను పూజిస్తే స్త్రీలు ఐదోతనము ఇచ్చినట్లు, నూరు గోవుల దానము చేసినట్లు, గోమాతకు హారతినిచ్చి దైవంగా కొలిస్తే సకల శుభాలు కలుగుతాయని మరియు సర్వదేవతల అనుగ్రహం ఉంటుందని వెల్లడించారు. వైదిక కార్యక్రమంలో మహిళలు, బాసరపుర ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు భిక్షదాతలు గణేష్ గారికి, వీరి ధర్మపత్ని సునీత గారికి, వీరి కుటుంబ సభ్యులందరికీ, వీరి వంశస్థులందరికీ జై కరుణానిధే గోవింద గోవింద.
దాన్ని దాన్ని పట్టు- దాన్ని ముట్టుకోండి. ఏ ఏ ఆమె దగ్గర అండి అది ఆ- ఆ గడబడ చేస్తుంది. ఏయ్!
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, మార్పించండి.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ దేవతా ప్రీత్యర్థం ఆవాహనాది అభిషేక సహిత షోడశోపచార పూజ అహం కరిష్యే కరిష్యామహే.